Hello friends, welcome to my channel. ఈరోజు నేను స్కూల్ యూనిఫామ్కి జిప్ ఎలా వేయాలన్నది చూపిస్తాను. ముందుగా సెవెన్ ఇంచెస్ పొడవు, త్రీ ఇంచెస్ వెడల్పు ఉన్న పీస్ ఒకటి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా దారాల కట్ట ఏమి ఇలాగా కాకుండా కొంచెం నీట్గా కటింగ్ చేసుకోవాలి ఆ పీస్ని. దీన్ని మనం ఫోల్డింగ్ చేసుకొని మడత ఇలా మడత పెట్టి కుట్టి ఉంచుకోవాలి. చూపిస్తాను మీకు అది. నెక్స్ట్ ఇది కూడా సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి, కానీ స్క్వేర్ టైప్లో కాదు. చూడండి ఏ విధంగా అంటే చిన్నది రౌండ్ షేప్లో రావాలన్నమాట. అది ఏ విధంగా అంటే చూడండి ఇలాగా జస్ట్ చిన్న రౌండ్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలి. ఈ రెండు పీసులు మనకు చాలా ఇంపార్టెంట్ జిప్ వేయడానికి. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రంట్ పార్ట్స్. కుడి చేతి వైపు, ఎడమ చేతి వైపు, తెలుగులోనే చెప్తున్నాను చూడండి. కుడి చేతి వైపు, ఎడమ చేతి వైపు. నేను ఇప్పుడు ముందుగా వేసేది కుడి చేతి వైపు దానికే వేస్తాను. కుడి చేతి వైపు దానికే మనకు పాకెట్ కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది కుడి చేతి వైపు అనమాట. దీని ముందు మనం చిన్న వంపుగా కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఆ పీసు అటాచ్ చేసుకోవాలి. వంపు ఉన్న దగ్గర మాత్రం కుట్టు పడకూడదు. స్ట్రైట్గా ఉన్న సైడే ప్యాంట్కి పైనుంచి కిస్తా వరకు చూసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా చాలా స్లోగా పెట్టాను, అంటే ఇంట్రెస్ట్గా ఉంటే కనుక మీరు చూడండి. మనం యూనిఫామ్స్ ఎలాగో కుడతాం కదా, ఇంట్లో ఓన్లీ లేడీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, యూనిఫామ్స్ కుడతాము. అలాగే కొంచెం పెద్దవాళ్ళకు కూడా మాకు కూడా కుట్టండి అన్నప్పుడు కొంచెం జిప్స్ కూడా చాలా అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా దాన్ని కుట్టేసాం కదా, తర్వాత దాన్ని కొంచెం ఫోల్డింగ్ చేసి జిప్ రివర్స్ చేసి నేను కుట్టేసాను. మళ్ళీ దాని మీద ఆల్రెడీ చూసాను కదా, మీకు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలన్న కదా దీనికనమాట. కుట్టు వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా దాన్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దాన్ని ఫోల్డింగ్ చేసిన తర్వాత జిప్ మీద అటాచ్ చేస్తున్నాను ఇది. ఓకే ఫ్రెండ్స్, దాన్ని అలా బ్యాక్ సైడ్ తిప్పగానే ఫోల్డింగ్ చేయగానే మనకి ఆటోమేటిక్గా జిప్ ఓపెన్ ప్లేస్ వస్తుంది అనమాట. ఇది ఎడమ చేతి వైపుది. దాన్ని డైరెక్ట్గా జిప్పు పైన అటాచ్ చేయాలి. చిన్న అరించు గ్యాప్లో ఫోల్డింగ్ చేసి మనం జిప్పుకి అటాచ్ చేయాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు కిస్తా దగ్గర జాయిన్ చేయాలి.
కిస్త దగ్గర కొంచెం స్ట్రాంగ్గా కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సరిగ్గా చూసుకొని నీట్గా ఇక్కడ కూడా లైట్గా స్టార్టింగ్ మనం ఎలా కట్ చేసామో ఆ విధంగా చిన్నది రౌండ్ వచ్చేలా చూసుకొని వేయాలి. కింద వైపు ఉన్న ఫోల్డింగ్ చేసి పెట్టాం కదా, ఆ క్లాత్ మీద కుట్టు పడకుండా చూసుకోవాలి. చూసుకుంటా కుట్టేయాలి. ఓకే, ఈ విధంగా దాన్ని మనం కిస్త దగ్గర అతికాం కదా, అక్కడే ఒక పాదం వరుస కూడా కుట్టేసుకుంటా రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జిప్పు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు జిప్పుకి ప్యాంటుకి కూడా అటాచ్ చేసి కుట్టేసుకోవాలి. ఇంట్లో లేడీస్కి బాగా యూస్ అవుతుంది. మీరు చూడగలరు, మీకు చూస్తే కనుక మీరన్నా సరే యూనిఫామ్స్ పెద్దవాళ్ళు అయినా ఒప్పుకోవచ్చు, మినిమం టెన్త్ క్లాస్ వరకు కూడా. బ్యాక్ సైడ్ మనం వేసాం కదా, ముందు రౌండ్ షేప్లో తీసుకుని వేసిన దానికి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటే చిన్న కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఓవర్లాక్ కట్ట ఉండదు కాబట్టి లేడీస్ దగ్గర చాలా వరకు. చూస్తారా, బ్యాక్ సైడ్ ఇలా ఉండాలి, ఫ్రంట్ వస్తే ఇలా లుక్ ఉంటుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, జిప్ వేయడం మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.